Hi friends, welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న అన్నదాతలందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో రైతులకు నిజంగా ఇది ఒక చక్కటి శుభవార్త. రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఒకే రోజు రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పడడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో అండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియో లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది మన ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ, వీడియో కూడా ఫ్రీ అండి. లేట్ చేయకుండా రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్ అనేది ఈ వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. రైతులకు గుడ్ న్యూస్ అండి. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులపై ముహూర్తం ఫిక్స్ అయితే చేయడం జరిగింది ప్రభుత్వాలు. ఆంధ్రప్రదేశ్ రైతులకు మరోసారి శుభవార్త. పీఎం కిసాన్ సామాన్ నిధితో పాటు అన్నదాత సుఖీభవ పథకం నిధులు ఒకేసారి ఖాతాల్లో జమ కాబోతున్నాయి. కేంద్రం ఇరవై రెండో విడత పీఎం కిసాన్ నిధులపై స్పష్టత ఇచ్చిన తర్వాత ఏపీ ప్రభుత్వం కూడా అదే తేదీనైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులు అనేది విడుదల చేసిన రోజే ఈ పథకం యొక్క అమౌంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఈ ఆర్థిక సంవత్సరంలోని రైతుల ఖాతాల్లోకి పద్నాలుగు వేల రూపాయల వరకు జమ కాగా త్వరలో మరో విడత నిధులైతే రానున్నాయి. పీఎం కిసాన్ ఇరవై రెండో విడత నిధుల విడుదలపై కీలక నిర్ణయం అయితే మనకి రావడం జరిగింది. గత విడత పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన నిధులను నవంబర్ పంతొమ్మిదిన విడుదల చేయడం అయితే జరిగింది. మొదట సంక్రాంతి సమయంలోని విడుదల చేస్తామని భావించిన ఈ ప్రభుత్వాలు ఇప్పుడు బడ్జెట్ అనంతరము జమ చేయాలనే నిర్ణయం అయితే తీసుకున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి డేట్స్ అయితే మనకి ఫైనల్ చేయడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో మన ఛానల్ ద్వారా ఇంత నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే పీఎం కిసాన్ ఇరవై రెండో విడత పథకానికి సంబంధించిన డబ్బులను, అన్నదాత సుఖీభవ మూడో విడత పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కావున రైతులకు నిజంగా ఇదొక చక్కటి గుడ్ న్యూస్ అండి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మనం చూ అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడితే ఈ విధంగా అనేది మీకు డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుంది. పీఎం కిసాన్ రెండు వేలు వేసుకున్న, అన్నదాత సుఖీభవ ఈ మూడో విడతలోని నాలుగు వేల రూపాయలు అనేది వేసుకున్న మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి మొత్తంగా ఆరు వేల రూపాయలు అనేది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. అన్నదాత సుఖీభవ మొత్తం లబ్ధిదారుల వివరాలు మనం చూసుకున్నట్టయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించిన పథకం ప్రకారం మొత్తం సహాయం ఇరవై వేల రూపాయలు. ఇందులో కేంద్రం ఇస్తున్న ఆరు వేల రూపాయలు, రాష్ట్రం నుండి పద్నాలుగు వేల రూపాయలు. సో ఫ్రెండ్స్, మొత్తం మనకి ఇరవై వేల రూపాయలు అనేది అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఎలాంటి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా పడతాయో ఈ చిన్న అప్డేట్లో మీరైతే తెలుసుకోండి. పీఎం కిసాన్ అర్హులైన రైతులకు, ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు బ్యాంక్ మరియు ఆధార్ లింకింగ్ అయిన ఖాతాల రైతులకైతే ఈ యొక్క అమౌంట్ అనేది పడుతుంది. అదేవిధంగా భూమి రికార్డులు అనేది సరిగ్గా ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ పథకానికి సంబంధించి, అంటే మనకి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డీబీటీ రూపంలో విడుదల చేసిన వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది చక్కగా ఈ రెండు పథకాల యొక్క అమౌంట్ అనేది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన మీకైతే జమ అవుతుంది. అన్నదాత సుఖీభవ పథకం ఏపీ ప్రభుత్వ కీలక నిర్ణయం మనం చూసుకున్నట్టయితే, ఏపీ ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవ స్కీమ్ అమల్లో చేస్తుంది. ఇప్పటికే రెండు విడతల్లోని ఐదు వేలు మరియు ఐదు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలనైతే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు మూడో విడతను పీఎం కిసాన్ ఇరవై రెండో విడతతో కలిపి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. మూడో విడతలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పడతాయి.